Hi, this is Jeevi from idle brain dot com. Brahmaji గారు ఇప్పుడు బాపు అనే ఫిలిం తీస్తున్నారు. It is getting released on seventh twenty first yeah Baapu twenty first ఫిబ్రవరిన release అవుతుంది.
Twenty first.
Brahmaji గారు ఇన్ని సినిమాల్లో చేసినా కూడా ఆయన కొన్ని సినిమాలకు మాత్రమే పర్సనల్గా ఇంట్రెస్ట్ చేసుకొని ప్రమోట్ చేస్తుంటారు. So Baapu is one of that. చెప్పండి, బాపును I mean బాపుని మీరు ప్రత్యేకంగా ప్రమోట్ చేయడానికి కారణం ఏంటి?
నాకు బాగా నచ్చిన సినిమా, కొత్త కాన్సెప్ట్ ఓరియంటెడ్ మూవీ. ప్లస్ ఆ సినిమాలో పెద్ద ఎక్కువ మంది స్టార్లు లేరు కాబట్టి నేను ఉండి పబ్లిసిటీ చేద్దాం, మంచి సినిమా, జనాలకు తెలియదు, దగ్గరికి వెళ్దాం ఈ సినిమాతో అని.
రైట్. టీజర్ చూశాను, సెటైరికల్గా ఉంటూ కూడా కొంచెం సీరియస్ సబ్జెక్ట్ని డీల్ చేశారు. ఎస్పెషల్లీ సుధాకర్ రెడ్డి గారి క్యారెక్టర్ చుట్టూ రివాల్వ్ అవుతుంది. మీరు ఆయన కొడుకులాగా చేశారు.
అవును
సో బాపు అంటే జనరల్గా ఫాదర్ని తెలంగాణలో బాపు అని పిలుస్తారు.
అవును.
మీకు ఒక కొడుకు ఉన్నాడు ఇందులో, రైట్? సో ఈ సినిమా స్టోరీ ఏంటి, ఏం చెప్పగలరు వితౌట్ రివీలింగ్?
The టీజర్లో చూపించినట్టు నేను పోతానంటే లేదని నువ్వు పో నేనే పోతాను అంటాడు ఫాదర్. ఈయన పోవడానికంటే ఈయనకు అప్పులు ఎక్కువ పెరిగిపోయి ఈ క్యారెక్టర్ నా క్యారెక్టర్కి పంట సరిగ్గా పండక అప్పులో మీద పడుతుంటే నేను పోతే గవర్నమెంట్ కొంత అమౌంట్ ఇస్తారు, ఆ అమౌంట్తో వీళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అనుకుని నేను సూసైడ్ ట్రై చేస్తే
ఫెయిల్ అవుతుంది,
ఫెయిల్ అవుద్ది, వచ్చే ఆపుతారు. అది అది ఫాదర్ తెలుసుకుని ఇదేంట్రా రేపో మాపో నేనే పోయేది, నువ్వు ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది అంటే అక్కడి నుంచి Take off.
take off. So ఫన్నీగా ఉంటూ సీరియస్ ఇష్యూని అడ్రస్ చేస్తారు,
సీరియస్ ఇష్యూని కొంచెం ఫన్నీగా చెప్పడం జరిగింది.
రైట్? చూసారా మీరు సినిమా? సో ఏం what is
అందుకే అందుకే పబ్లిసిటీ ప్రమోట్ చేద్దామని వచ్చాను వచ్చే.
రైట్ అంటే బలగం సినిమా నుంచి కొంచెం రూరల్ తెలంగాణ స్టోరీస్ జనాలకి ఫోకస్ పెరిగింది.
అవును
సో ఏమాత్రం బాగున్నా కూడా ప్యాటర్నైజింగ్ బాగుంటుంది.
అవును.
ఈ ఫిలింలో మీరు చూస్తే మందు బాటిల్ ఉంది, మటన్. సో ఏంటి దావత్ అన్నట్టు ఏంటి?
ఆయన బాగా చూసుకుంటున్నాను పోతాను అన్నాడని.
ఓకే, నైస్. ఈ film music, technical aspects, cinematography
బ్రహ్మాండం సినిమాటోగ్రఫీ చాలా బాగుంటుంది, చాలా రియలిస్టిక్ అది. మ్యూజిక్ కూడా మంచి ఒక సాంగ్ మొన్న బాగా హిట్ అయింది, రామ్ మిరియాల పాడింది. సో ఇంకో సాంగ్ ఇంకో సాంగ్ రిలీజ్ అవ్వలేదు, అది ఇంక చేస్తారు. సో మ్యూజికల్ సైడ్ కానీ technical team is very good actually. Cinema colour tone అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. రియలిస్టిక్ మట్టి మనుషులు మట్టి కాదు అంటారు కదా, అలా విలేజ్ స్టోరీ.
అమల గారితో ఫస్ట్ టైం పేరింగ్ అనుకుంటున్నారు.
అవును,
So how is the experience? So Amani గారితో ఫస్ట్ టైం pairing, how is the experience?
Amani. అవును, అందరు గబుక్కున అమలాని వస్తుంది ఆమెని అనేసి. నిన్న కూడా అంతే, మన ప్రెస్ మీట్లో కూడా గబుక్కున వచ్చింది. ఆవిడ బ్రహ్మాండమైన యాక్ట్రెస్. ఆవిడ కమల్ హాసన్ గారితో చేసిన సినిమాలు మనకు తెలుసు కదా. యాక్చువల్ భయపడ్డాను ఆవిడతో. She very natural. So ఆవిడతో చేసినప్పుడు చాలా జాగ్రత్తగా చేయాల్సి వచ్చింది.
మీరు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్టార్ట్ అయ్యారు ఫిల్మ్ ఇండస్ట్రీ.
ఇదేంటి nineteen ninety six eighty ninety six ninety సిక్స్లో నేను స్కూల్లో స్కూల్లో ఉన్నాను నేను.
eighty సిక్స్లో, నైంటీ ఫైవ్లో.
చెప్పండి నువ్వు తర్వాత.
ఓకే, లేదు మీరు ఫ్లాష్ బ్యాక్ కాదు, మీ గ్లామర్ రహస్యం ఏంటి అని అడుగుతున్నాను.
ఫ్లాష్ బ్యాక్లు ఎందుకండి? మామూలు ఎప్పటి నుంచి ఉన్నారు కదా, అలాగే ఉన్నారా గ్లామర్ రాయసం అని అడగండి.
ఓకే
మళ్ళీ తీసి ఇయర్స్ అన్నీ అవసరం
ఓకే, ఫార్టీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు, మీ గ్లామర్ రహస్యం ఏంటి?
అది. యా, నాకు ఫార్టీ ఇయర్స్ అన్నది మీకు తెలిసింది కాబట్టి ఓకే. గ్లామర్ రాయసం అంటే ప్రతి ఇంటర్వ్యూలో ఇప్పుడు అందరూ అడిగేది ఇదే అడుగుతున్నారు. మీకేమనిపిస్తుంది?
Peaceful mind, peaceful life,
అంతే, ఎగ్జాక్ట్గా చెప్పారు మీరు. కొంత జీన్స్ ఉంటాయి, కొంత డిసిప్లిన్ ఉంటుంది. బేసిక్గా సీరియస్గా మనం మనల్ని food food కూడా అంత తింటాను కానీ బట్ లిమిట్ ఇది.
food,
అవతల వాళ్ళ మీద పడి ఆడకుండా ఉంటే మనం హ్యాపీగా ఉంటే చాలు, మనం బాగుంటాం.
రైట్, no jealousy.
మనం బాగుంటాం. మనకెంత ఉండాలో అంత దేవుడు ఇస్తాడు, అంతే.
వెంకటేష్ గారి ఫిలాసఫీ.
సేమ్ ఆయనది చాలా వెరీ గుడ్ ఫిలాసఫీ. ఎందుకంటే అంతున్నవాడు అలా ఉన్నాడంటే గ్రేట్. ఇప్పుడు నేను నాకు నాకున్న దాంట్లో నేను ఓకే అని కొన్ని వేల కోట్లు ఉన్నాయి. ఆయన చాలా సింపుల్, చాలా బ్యూటిఫుల్ లైఫ్, పెద్ద అంబిషన్ లేకుండా పీస్ఫుల్గా చక్కగా ఉంటాడు ఆయన. అది అది గ్రేటర్ అచీవ్మెంట్ అది యాక్చువల్గా నేను ఆయన కంపేర్ చేస్తే.
రైట్. యాక్చువల్గా హ్యాపీ హ్యాపీగా ఉండటం అనేది that's the key.
అవును, ఫైనల్గా
అలా ఉండాలంటే బ్యాలెన్స్ ఇన్ లైఫ్ and
ఎస్. మనం ఫైనల్గా మనం ఏంటి ఎన్ని సాధించి అది చేసేసి ఏంటి హ్యాపీగా ఉండాలని. అన్నీ అయిపోయి హ్యాపీగా ఉండడం ఎందుకు, డైలీ హ్యాపీగా ఉంటే సరిపోద్ది యాక్చువల్గా.
రైట్. మీరు పుష్ప సినిమాలో మంచి క్యారెక్టర్ పడింది. పుష్ప టూలో కూడా ఇంకా ఎక్స్టెండెడ్ వర్షన్లో కూడా ఇంకా ఎక్కువ సీన్స్. సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి, పుష్ప ఎక్స్పీరియన్స్.
పుష్ప ఎక్స్పీరియన్స్ అంటే మన కుంభమేళకి వెళ్ళాను, నాకు సెక్యూరిటీ పెట్టాల్సి వచ్చింది. పుష్ప టూ అప్పుడే రిలీజ్ అయ్యి అందరు చూసేసి ఉన్నారు వేడివేడిగా. సడన్గా కనబడేసరికి చాలా క్రౌడ్, నాకే ఆశ ఆశ్చర్యం. ఒక స్టార్కి వస్తే మీద పడతారు కదా, అలా వచ్చేసారు మీదకి. ఆ లవ్ నేను మర్చిపోలేను అనమాట. ఒక్క సినిమా వలన ఎంత మారిపోయింది అన్నది, అది కూడా ఎక్కడో యూపీలో
మీ పేరు సినిమాలో అన్ని క్యారెక్టర్స్ సేమ్ ఉంచేసేసి మీ పేరు ఒక్కటి మార్చారంట, నిజమేనాది హిందీ వర్షన్లో?
అవును అవును, ఆ విషయం నాకు ఎలా తెలిసిందంటే ఇన్స్టాగ్రామ్లో నాతులాల్జీ నాతులాల్జీ అని ఒక వెయ్యి మెసేజ్లు ఉన్నాయి. ఏంటి నాతులాల్ అంటున్నారు ఏంటి అనుకుని నాకు చూస్తే అర్థమైంది, అచ్చా నా పేరు అక్కడ మార్చారని. ఆ విషయం నేను మా డైరెక్టర్ గారికి కూడా తెలియదు. ఆయన ఏ పేరు మార్చొద్దన్నారు. ఇది చిత్తూరులో జరిగే కథ, అది ఊరు పేరు మార్చడం లేదు, అన్ని క్యారెక్టర్లు ఊరు పెట్టారు. బట్ ఏదో వాళ్ళు డబ్బింగ్ అప్పుడు నా పేరు మాత్రం ఒకటి మార్చారు.
ఆ డైలాగ్స్ కూడా చాలా, అంటే హిందీ డైలాగ్స్ వెరైటీగా ఉంటాయి తెలుగు కంటే, చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. మీరు చూసారా హిందీ వర్షన్ ఏమన్నా?
హిందీ చూడలే,
యాక్చువల్గా ఇన్స్టాలో కొన్ని రీల్స్లో వస్తుంటాయి హిందీ వర్షన్స్, వెరైటీగా ఉన్నాయి మీ dialogues.
చూడలే.
Response is much much better than Telugu.
ఏ
మీరు కృష్ణవంశీ గారు మిమ్మల్ని యాక్చువల్గా బ్రహ్మాజీ అనే బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసింది ఆయనే. దాని తర్వాత త్రివిక్రమ్ గారు అతడి నుంచి అల వైకుంఠపురం అన్ని ఫిల్మ్స్లో మీరు మంచి ప్రామినెంట్ రోల్స్ చేశారు. Then Rajamouli గారు మర్యాద రామన్న, సుకుమార్ గారు పుష్ప. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు, I mean వీళ్ళిద్దరూ pan India directors and Trivikram గారు పాన్ ఇండియా వెళ్ళబోతున్నారు. ఫ్రమ్ యాక్టర్స్ పర్స్పెక్టివ్ వాళ్ళని, కృష్ణవంశీ గారిని, త్రివిక్రమ్ గారిని, రాజమౌళి గారిని, సుకుమార్ గారిని, as an actor how do you analyse them? వాళ్ళ వాళ్ళ working style and the reasons for their success.
అంటే త్రివిక్రమ గారు వేరే స్టైలు, రాజమౌళి గారు వేరు, సుకుమార్ గారు ఇంకో పేరు మర్చిపోయాను నేను వర్క్ చేసిన మొన్న ప్రశాంత్ నీల్ సలార్, అలా వాళ్ళు అందరూ డిఫరెంట్ అప్రోచ్.
రైట్,
అది కృష్ణవంశీ గారు టోటల్గా వాళ్ళందరూ, కృష్ణవంశీ గారు సుకుమార్ది ఆయనది similar ఉంటుంది ప్రాసెస్ అంతా.
similar అంటే ఏ విధంగా యాక్టర్స్ నుంచి?
యా పెర్ఫార్మెన్స్ తీసుకోవడం, అక్కడికక్కడ సీను ఒక్కోసారి డైలాగ్ యాడ్ చేయడం అప్పటికప్పుడు, ఇంకా బెటర్మెంట్ ఈ మాట కూడా యాడ్ చేయడం అలా వస్తుంటుంది. సో ఇద్దరు స్కూల్ సిమిలర్గా ఉంటుంది యాక్చువల్గా.
రైట్,
వేరే ప్రశాంత్ నీల్ గారు అంటే very quick and very fast. ఆయన బేసికల్గా పెద్ద సినిమా తీస్తున్నాను ఆయన మైండ్లో అనుకోడు, చిన్న కన్నడ సినిమా తీస్తున్నాను షూటింగ్ కూడా అలా చేస్తాడు ఆయన. సో చాలా ఫాస్ట్ పేసింగ్ అది. అది నేను అలా ఎవరిని చూడలే. Huge setup, huge movie, but actually very like మనకు డేస్ టెన్ డేస్ అనేస్తే సెవెన్ డేస్లో అయిపోద్ది వర్క్ అయింది, అంత ఫాస్ట్ అయినా.
budget, yeah
ఇంకా నేను రాజమౌళి గారి గురించి చెప్పక్కర్లా. It takes time and detailed body language నుంచి అంతా మొత్తం అన్ని ఎవ్రీథింగ్ is design. Rajamouli గారితో చాలా ఈజీ, ఆయన వెళ్ళిపోతే ఆయన మొత్తం ఆయన చూసుకుంటాడు అంతే, మనం ఎంటీగా వెళ్ళాలి అక్కడికి అంతే. So all different directors.
Trivikram గారు,
ఆయన డైలాగులు ఆయన డైలాగ్ ఆయన రాసిన డైలాగులు మనం అందంగా పలికితే చాలు, మన పని అయిపోయినట్టు. యాక్చువల్గా అంత పవర్ఫుల్ డైలాగ్స్ ఉంటాయి అంత. అది చక్క నీట్గా మనం పలికే కెపాసిటీ ఉంటే you are done with that, అంత నైస్ ఉంటుంది. ఆయన చక్కగా పిక్నిక్లా ఉంటుంది, జోకులు చేసుకుని సరదాగా.
నేను గమనించిన వాటిలో మీకు ఎక్కువ పాపులర్ అయిన క్యారెక్టర్స్ ఎలా ఉంటాయంటే, ఒకటి సిగ్గుపడే క్యారెక్టర్స్, రెండోది బిల్డప్ ఇచ్చే క్యారెక్టర్స్. అతడు కానీ లేదంటే కృష్ణ గారు, అన్ని బిల్డప్ ఇచ్చేసేసి లోపలంతా ఇదన్నట్టు, లేదంటే సిగ్గుపడే టైప్ క్యారెక్టర్స్, మర్యాద రామన్న హీరోయిన్కి లైన్ వేస్తుంది.
కృష్ణగాడు వేరు ప్రేమ కదా. మరి మన అవును
సో వాటికి మిమ్మల్ని మీ స్టైల్ ఆఫ్ యాక్టింగ్కి అది జనాలకి బాగా జనరంజకంగా అనిపిస్తుంది. అటువంటి వాటిని ఎక్కువ చేశారు కదా మీరు.
ఇప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్లో కూడా ఆ టైపు సిగ్గుపడడం, పెళ్ళి అనేసరికి ఇది అలాగా మర్యాద రామన్న. సో ఇంచుమించుగా కాస్ట్ చేసేటప్పుడు అలాగే చేస్తారు నన్ను ఆ టైప్ అనేది. కొన్నాళ్ళు వెన్నుపోటు గులాబీలో ఆ క్యారెక్టర్ వలన దానివల్ల వెన్నుపోటు ఆ క్యారెక్టర్ అంటే నన్నే పెట్టేవారు.
గులాబీయా,
సో ఒక్కొక్క ఇమేజ్ ఒక్కొక్క సినిమా ఇంపాక్ట్ ఉంటుంది కొంతకాలం అలాగే.
వెన్నుపోటు అనేది సర్ప్రైజ్ ఎలిమెంట్.
అవును,
సో దాన్ని టైప్ కాస్ట్ చేస్తే ఈజీగా తెలిసిపోద్ది కదా ఆడియన్స్కి.
ఒక్కోసారి వాళ్ళు పెట్టి కాదని చెప్ చెప్తుంటారు, ఒక్కోసారి ఈడే చేసుంటాడని డౌట్ నన్ను పెడుతుంటారు.
సో మిస్లీడ్ చేయడానికి కూడా పెడతారు.
డైరెక్ట్ కొన్ని మిస్లీడ్ చేయడానికి పెడుతుంటారు
ఓకే, రేపుల క్యారెక్టర్ లాగా వెన్నుపోటుల క్యారెక్టర్ ఇది.
అలాగే.
రైట్. మీరు మహా కుంభమేళ అన్నారు కదా, సో ఎన్ని రోజులు వెళ్ళారు, ఎలా జరిగింది మీకు?
అది త్రీ డేస్ అండి యాక్చువల్లీ. ఒకరోజు వెళ్ళాం, ఆ ఈవినింగ్ చేరాం, నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసాం. ఆ రోజు నేను బై ఆఫ్టర్నూన్ ఇక్కడికి వెళ్ళాం, మన రామ్ టెంపుల్ వెళ్ళాం, అయోధ్య. ఆ నైట్ ఉన్నాం, నెక్స్ట్ డే కాశీకి వచ్చాం. ఆ నైట్ ఉండి నెక్స్ట్ డే వస్తాం. Three four days three nights. It's different experience actual Kumbh Mela.
మీరు రీసెంట్గా జీబ్రాలో సత్యదేవ్ కోసం ఇంటర్వ్యూ చేశారు, జీబ్రాలో యాక్ట్ చేయలేదు కానీ చాలా ఫన్నీగా ఉంది. మీరు అటువంటి యాంగిల్లో మీరు బయట ఎందుకు చూపించరు సోషల్ మీడియాలో కానీ?
ఎటువంటి యాంగిల్ మొన్న చేసిందా
యా, అంటే fun fun kind of thing
అంటే ఫన్. అవును, ఆ ఫన్ సోషల్ మీడియాలో పెడితే ఈ మధ్య అది యాంటీ సోషల్ అయిపోతుంది. ఫన్ను అర్థం చే వాళ్ళకి అంటే they are not getting and they are want to pounce on somebody like నెగిటివ్గా ఉన్నారు చాలామంది.
workout కావట్లేదు, they are not getting it,
They are not happy with their lives. So ఎవడైనా పెడితే మంచి సరదాగా ఆహాహా నవ్వుకునే వాళ్ళు చాలా కొంతమంది ఉంటారు. బాగుంది గురూజీ, లేకపోతే నైస్ బా బ్రదర్. కింద కొన్ని శాడిస్టులు వాళ్ళు నెగిటివ్ కామెంట్స్. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక ట్వీట్ పెడతా సరదాగా అందరూ నవ్వుకునేటట్టుగా, దానికి రకరకాల కామెంట్లు ఉండేసరికి చిరాకు వస్తుంది, ఎందుకు అవసరం మనకి
ఇంటర్ప్రిటేషన్స్ మారుతాయి. ఇప్పుడు ఓన్లీ హీరో ఫ్యాన్స్ అయితే బాగుంటుంది, ఇక్కడ పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయిపోయి ఆ పొలిటికల్ యాంగిల్లోంచి మనం ఏది పెట్టినా కూడా వాళ్ళు విమర్శిస్తారు విత్ హార్ష్ వర్డ్స్.
అది యాక్చువల్గా. అవును
అది ప్రాబ్లం.
అవును విమర్శించకూడదు, I don't mind. సరదాగా అది చాలా సెన్సిబుల్గా చేస్తే ఓకే. లాంగ్వేజ్ బాగుండదు అంతే, వాళ్ళ పెంపకం అటువంటిది. So background, that's why ask మీ పేరెంట్స్ని ఒకసారి చూడాలని అనుకుంటున్నానని పెడుతుంటాను నేను. ఆ బ్యాక్గ్రౌండ్ వల్ల అలాంటి మాటలు వస్తాయి. సరదాగా సెన్సిబుల్గా కామెంట్ చేయొచ్చు, నువ్వు పలానా సినిమాలు సరిగ్గా చేయలేదని చెప్పచ్చు, అదన్నీ there is one metre ఉంటుంది అందులో. రెస్పెక్ట్, అది నీ మీద నీకు రెస్పెక్ట్ ఉంటే అవతల నువ్వు రెస్పెక్ట్ ఇస్తావు. నీ మీద నీకు గౌరవం లేకపోవడం వల్ల నువ్వు అలాంటి రిప్లైలు ఇస్తుంటావు, అంతే సింపుల్. ఫ్యామిలీ బ్రాటప్ వల్ల అక్కడే అర్థమైపోద్ది నాకు. ట్వీట్ ఎవరిని పెట్టినా ఆడ వెనకాల బ్యాక్గ్రౌండ్ తెలుస్తుంటుంది నాకు. ఎవరు రిప్లై ఇచ్చేవాడు బ్యాక్గ్రౌండ్ చూస్తాను నేను, అర్థమైపోద్ది, ఇతని బ్యాక్గ్రౌండ్ ఇదే, ఇతని సంస్కారం ఇదే అని తెలుస్తుంది.
మీరు కొన్నిసార్లు చాలా డేరింగ్ ట్వీట్స్ కూడా పెట్టారు, దానివల్ల నా బ్యాక్లాష్ బ్యాక్లాష్ వచ్చింది.
ఉంటుంది. అవును
సో అయినా కూడా అప్పుడప్పుడు సర్ప్రైజ్ చేస్తూ పెడుతుంటారు, అంటే అప్పుడు ఆగిపోయినట్లు కనిపిస్తారు, మళ్ళీ when ever సిచ్యుయేషన్ డిమాండ్ అన్నప్పుడు మీరు పట్టించుకోకుండా పెట్టేస్తారు.
అవును సరదా అది కాదు ఇంటరాక్ట్ సరదాగా ఆడియన్స్తో మాట్లాడి ఇంటరాక్ట్ సరదాగా నాలాంటి మాట్లాడుతుంటే ఇప్పుడు మీరు పెడితే అంత తీసుకోరు, మీది ఇన్ఫర్మేషన్ అన్నట్టుగా ఒక జీవి గారు నాలాంటి వాడు పెడితే వాళ్ళు బాగా రియాక్ట్ అయిపోతారు. అది ఫన్నీగా ఉంటే సరదా నవ్వుకోవడం బాగుంటుందని, అంతే తప్పించి నాకేముంది ఆ జోక్ ఏదో మా ఇంట్లో వాళ్ళతో పాకతో మీతోనే వేయచ్చు, సరదాగా అందరితో నవ్విద్దాం లేకపోతే చిన్న సెటైరికల్ అని. కాకపోతే ఇప్పుడు బాగాలే అంత నెగిటివ్గా ఉన్నారు జనాలు అందరూ, అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల మేబీ.
అవును, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ ట్విట్టర్లో సొల్యూషన్ దొరుకుతుంది వాళ్ళకి.
ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎంత సాటిస్ఫాక్షన్. ఇప్పుడు కొందరు నేను రెస్పెక్ట్ ఇవ్వాలని నేను అనుకుంటాను. ఎన్టీ రామారావు గారు నాకు ఇష్టం ఉన్న ఆయన నాకు రెస్పెక్ట్ వాళ్ళు. ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, పివి నరసింహరావు గారు, ఇలా కొందరు, ఇప్పుడు చిరంజీవి గారు, you have to give respect. అది నువ్వు ఏ పార్టీ అవను లేకపోతే ఎవడైనా సరే అది మర్చిపోతారు చాలామంది. ఇప్పుడు రే ఏంట్రా అని పెడతాడు ఆడికి ఏంటి నేను ఆయన అనేసానన్న ఫీలింగ్ తప్పించి వాడి ఇంటెన్షన్ అది కూడా కాదు. యాక్చువల్గా నేను ఒక చిన్న ట్విట్టర్లో ఆయన్ని పలానా వాడిని ఎరా ప్రైమ్ మినిస్టర్, ఎరా చిరంజీవి ఈ టైప్లో పెట్టేయచ్చు అని సాటిస్ఫాక్షన్ అది. వాళ్ళు ఏంటి ఆయన చిరంజీవి గారు వాళ్ళు చూస్తున్నాను ఇలా అన్నాడా అని అని ఆడు అనుకో, ఈయన చూడ్డు అసలు.
అని ఫీల్ అవుతాను వాళ్ళ ఫీలింగ్.
ఈయన ట్వీట్ చేయడానికే ఆయన దగ్గర అప్పుడు ఓపెన్ చేస్తారు, లేకపోతే టీమ్ ట్వీట్ చేస్తుంది. ఈ నా కొడుకులకి తెలియక నేను ఆయన తిట్టేసాను, ఆయన చూసుకుని ఉంటాడు, ఫీల్ అయిపోతుంటాడు, ఈ ఫీలింగ్ అది. అమాయకులు అలా ఉంటారు.
రైట్. మీరు అన్నీ యాక్సెప్ట్ చేస్తారా? రిజెక్ట్ చేసే స్క్రిప్ట్స్ ఉంటాయి?
నేను రిజెక్ట్ చేయను. ఇది బ్యాడ్ వల్గర్ లాంగ్వేజ్ అయితే రిజెక్ట్ చేస్తాను, అంతే తప్పించి మిగతా ఏది రిజెక్ట్ చేయను.
Any anything decent, socially acceptable నా.
Decent dash yeah then I won't.
So me philosophy అదే, నెవర్ సే నో.
అంతే. అంటే నేను నేను వచ్చింది యాక్ట్ చేయడం నా ప్రొఫెషన్కి. సో నేను ఎలా డిసైడ్ చేస్తాను గుడ్ ఆర్ బ్యాడ్ అనేది.
So మీ
బట్ అగ్లీ,
మీ మీద మీ మీద ఆ ప్రెషర్ లేదు బేసికల్గా.
అవును అగ్లీ అయితే నేను చేయను.
That is okay. కొన్ని కొన్ని తెలిసిపోతుంటాయి, స్క్రిప్ట్ అంత బాగాలేదు, ఆడకపోవచ్చు, ఆడుతుంది అనే లేకుండా నా వరకు డీసెంట్గానే ఉంది, నేను చేసేస్తాను అన్నట్టు.
ఏ నేను ఖాళీగా ఉన్నాను ఇప్పుడు, అప్పుడు వచ్చి ఒక పలానా క్యారెక్టర్ చేసి పెడతాను, నాకు సంబంధం లేదు కదా. అది డైరెక్టర్, ఏ డైరెక్టర్ కాలేదు, ప్రొడ్యూసర్ కాలేదు, స్క్రిప్ట్ బాగుందా లేదా, లేకపోతే ఆ సినిమా హీరో వినే ఉంటాడు కదా, డైరెక్టర్ రాసే ప్రొడ్యూసర్ వినే ఉంటాడు.
డేట్స్ ఉంటే ఇచ్చేయటం.
సినిమా చేస్తున్నాను నాకెందుకు దోలాక, బాగుందో బాగాలే నేను చెప్పలేను. కొన్ని సినిమాలు ఏంటి అనుకుంటాం, అది హిట్ అయిన సినిమాలు కూడా ఉన్నాయి. తీస్తున్నప్పుడు కొన్ని అర్థం కాదు, కొన్ని మంచి సినిమాలు కూడా అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక మూడ్లో వెళ్ళిపోతుంటారు.
ప్లస్ మీకు మీ క్యారెక్టర్ వరకే చెప్తారు కదా, సో టోటల్లీ
కంప్లీట్ స్క్రిప్ట్ మనకు తెలియదు, కొంత తెలుసు అవుట్లైను, క్యారెక్టర్ మొత్తం కథ చెప్తారు, but not all fifty sixty scene మనకు తెలియదు. నా క్యారెక్టర్ తెలుసు. సో ఒక్కసారి మనం కూడా రాంగ్ అవుతాం, అలా జరిగినాయి కూడా.
ఏదన్నా ఉందా అట్లా సర్ప్రైజ్?
జాతిరత్నాలు చేసేటప్పుడు అతను టిపికల్ పాపం ఏదో చేసేవాడు చేసి వెళ్ళిపోయాడు. ఏంటి సినిమా నాకేం అర్థం చూస్తే అమ్మని అమ్మ ఇదే ఇంత ఉందా నాకు మనకు తెలియదు కదా.
అలాగే మత్తు వదలరా కూడా అంతే, చేసేటప్పుడు కిషోర్ నేను అది చేసి వెళ్ళిపోయాం. చూస్తే అప్పుడు ఇంత కాన్సెప్ట్ వెనకాల ఎంత ఉందో అలా అలా షాక్లు ఇచ్చినే ఉంటాయి.
అంటే ఆ రెండు trend setting films, basically new age trend setting films.
అవి Yes, అవి మనకు చేసేటప్పుడు తెలియదు అవన్నీ. Directors are there are not hundred percent. ఇప్పుడు హను కూడా అలాంటోడే.
అది మంచి క్యారెక్టర్ మీది, కృష్ణగాడి వీర ప్రేమ గాథ.
సో అతను అలా చెప్పడం ఓవరాల్ ఇది జరుగుతుంది టపటప వేరే దాంట్లో ఉంటాడు అనమాట. అక్కడ చేస్తున్నప్పుడు తెలుస్తుంది, ఓహో ఇదా ఇదే దాన్ని షూటింగ్ చేస్తున్నప్పుడు జరుగు తెలుసు, వర్కౌట్ అవుద్ది మనకు అప్పుడు.
మీ వర్క్స్లో అతడు తర్వాత ఎక్కువ మీ మెటీరియల్లో ఆ క్యారెక్టరే కృష్ణగాడి వీర, అంటే బాగా సెట్ అయింది. అంటే బయ బయటకి గొప్పలు చెప్పేసేసుకుని లోపల బతిలాడుకునే ఆ సిచ్యువేషన్లు అన్నిటికీ అది వచ్చేస్తుంది మేము.
అవును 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 అవును. సో the India develop అయింది అంటారు అచ్చా అన్నమాట అని ఏదో చిన్న లాస్ట్ అది బాగా వాడుతుంటారు.
అదే. యా, సో మీరు ఇన్ని ఎన్ని films? Five hundred thousand?
Thousand అయితే నేను బ్రహ్మానందం ఒకటి ఎవరెవరే అనేవాడిని. ఫోర్ హండ్రెడ్ అలా అయ్యి ఉంటాయండి.
ఓకే. మీరు ఇప్పటి వరకు చేసిన ఫిల్మ్స్లో మీకు బాగా నచ్చిన, మీరు ఇష్టపడిన roles?
Three few are there from Sindhooram, Chandralekha, Gulabi, Sriramulayya అనేది నిజం సినిమా, మన మర్యాద రామన్న, కృష్ణగాడి పేరు వారు, వెంకటాద్రి ఎక్స్ప్రెస్, మిరపకాయ,
అతడు
అతడు, అలా పుష్ప వన్, రంగస్థలం, భరత్ అని నేను, మన like share subscribe,
in fact హీరోలో కూడా అది బాగుంటుంది క్లైమాక్స్ పర్ఫార్మెన్స్ మీది, పాన్ ఇండియా స్టార్.
క్లైమాక్స్. అవును, అది బాగా వర్కౌట్ అయింది యాక్చువల్. చాలామంది చాలా రీచ్ ఉంది అది, చాలామంది చెప్తుంటారు నాకు.
మీరు ఇప్పుడు పాన్ ఇండియా ఫిల్మ్స్ అనేసి ఏం చేస్తున్నారంటే, ఒక ఫిల్మ్లో తెలుగు సినిమా ఉందనుకోండి, వేరే రాష్ట్రాలు కూడా ఆడుతుంది అనేసి సౌత్లో ఈచ్ లాంగ్వేజ్ నుంచి ఒక యాక్టర్ని పట్టుకొని వచ్చి వాళ్ళు తీసేవి కూడా తెలుగు నుంచి పట్టుకొని వెళ్ళేసేసి, సో ఈ ఈ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో మీరు బెనిఫిట్ అయ్యారా?
నేను ఇప్పుడు తెలుగు ఓన్లీ తెలుగు చేస్తున్నాను ఎక్కువ.
మన తెలుగు అనగానే ఇప్పుడు సునీల్ గారిని తీసుకుంటున్నారు.
అవును, అక్కడ అంటే ఆ గెటప్ ఓరియంటెడ్ క్యారెక్టర్ కాబట్టి అది ట్రావెల్ అవుద్ది.
అవును, ఆ పుష్ప వల్ల, పుష్పలో ఆ గెటప్ వల్ల వచ్చింది
ఆ గెటప్ చాలా షాకింగ్ సునీల్కి అది.
ట్రాన్స్ఫర్మేషన్,
సో అది అక్కడ తమిళ్లో కూడా వాళ్ళు మా మావాడు అని ఫీల్ అవుతారు. సో వాళ్ళందరూ సునీల్తో యా
ఐడెంటిఫై ఫ్యాక్టర్. ఒకటి రెండు ఫిల్మ్స్ బాగా ఆడేసరి ఆడింది జైలర్ ఫిల్మ్.
అవును. So is very busy in that యాక్చువల్గా తమిళ్ అటు సైడ్ అంతా.
మీరు చెన్నైలో కూడా ఉన్నారు, మీకు తమిళ్ కూడా వచ్చి
తమిళ్ వచ్చు నాకు. యా,
సో ఫ్యూచర్లో చూడొచ్చు, రైట్? వస్తే
ఏ కొన్ని అంతమంది కూడా చేశాను నేను తమిళ్లో ఒకటి రెండు మూడు సినిమాలు ముందే. అంతకుముందు భద్ర అనే సినిమా కూడా తమిళ్లో తీశారు.
రీమేక్, ఇక్కడ భద్ర రీమేక్ చేశారా?
అక్కడ శరవణ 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 అని మన శంభు, జ్యోతిక, ప్రకాష్ రాజు మేమందరం చేసాం అది అందులో. అప్పుడు తర్వాత ఒకటి రెండు సినిమాలు చేసా తమిళ్ నేను. సో సో పాన్ ఇండియా అని అనుకుంటారు కానీ అసలు పాన్ ప్రాపర్ తెలుగు సినిమా తీస్తే ముందు ప్రాపర్గా అదే.
అదే పాన్ ఇండియా అయిపోతుంది.
ఇప్పుడు పుష్ప పుష్ప కాంతార చూడండి, ఆ తెలుగు ఆ విలేజ్ సినిమా పైగా అది, ఆ రెండు అక్కడ విపరీతంగా ఆడేసినాయి.
పుష్ప ఎగ్జాంపుల్ కదా. అవును
ఇప్పుడు లేకపోతే కార్తికేయ ఒకటి బాగా ఆడింది, అది కూడా ఇక్కడ తెలుగు సినిమాలు అన్నీ యాక్చువల్గా
అవును.
మనం అనుకోవడం కాదు పాన్ ఇండియా అని, ఆడియన్స్ చేస్తారు పాన్ ఇండియా అని, అందరికీ నచ్చితే అది పాన్ ఇండియా అవుద్ది.
ఈ ఫిల్మ్ డైరెక్టర్ గురించి చెప్పండి. బాపు
నాకు చాలా అంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ నా దగ్గరకు వచ్చాడు ఈ ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్, అది చాలా బాగుంది అనుకున్నాను నేను. సో ఫాదర్ ఫాదర్స్ ఫనరల్ అని అనుకున్నారు కదా ముందు లైన్ వర్కింగ్ టైటిల్ కింద.
వర్కింగ్ టైటిల్
అప్పుడు ప్రొడ్యూసర్తో వస్తే తెర చాలా బ్రిలియంట్ ఐడియా ఉంది, మీరు చేస్తే బాగుంటుంది ఇది క్యారెక్టర్. నాకు కూడా కొత్తగా అనిపించింది, నేను చేసే రెగ్యులర్ క్యారెక్టర్ రెగ్యులర్ గెటప్ కాకుండా చాలా రియలిస్టిక్ అనుకుని చెప్తే ప్రొడ్యూసర్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రాబ్లం బడ్జెట్ ఇష్యూ అవుతుంది. అప్పుడు నేను ఏం తీసుకోనండి తర్వాత చూద్దాం అని చెప్పి
మీరు ఫ్రీగా చేస్తారు, నైస్.
ఆయన డబ్బులు వస్తే నాకు ఇస్తా అన్నారు అందులో. బట్ ఆ సినిమా అవ్వాలంటే నేను ఇంక ఫ్రీగా చేయాలి అనుకుని యా డెఫినెట్గా.
యా, కానీ సినిమాకి హెల్ప్ అవుతుంది కదా మీరుంటే.
అక్కడ మేము క్యారవాన్లు ఏం లేవు మాకు షూటింగ్ అప్పుడు, ఆ వాళ్ళలో అక్కడే ఉండి అక్కడే ఆ వాళ్ళ ఇళ్ళలో నుండి అలా చేసిన సినిమా ఇది.
గుడ్. పా ఓల్డ్ డేస్
సేమ్ అవును అవును అలాగే చేసేవారు.
నైంటీస్ ఎయిటీస్లో
సో అలాగే అనిపించి ఈ సినిమా అలాగే చేయాలని నాకు ఒక ఈయన భీమ్, జై భీమా కాదు, ఇది మన సూర్య గారు చేసింది జై భీమ్ కాకుండా దాని ముందు cinema flight movie, what is that, Aakasam Eduru.
జై భీమ్. అవును
అందులో ఆయన is not very low middle class వస్తాడు కదా.
అవును
ఆ చెన్నై షూటింగ్కి వెళ్ళాను నేను, వేరే షూటింగ్. సూర్య నా పరిచయం, ఎక్కడున్నా పలానా షూటింగ్లో వెళ్ళాను. అక్కడికి క్యారవాన్ చూశాను. ఈ లోపల వాళ్ళ అసిస్టెంట్ ఎవరో వచ్చి కూర్చోబెట్టాడు, అసలు షార్ట్లో ఉన్నారు, బిల్డింగ్ పైకి ఎక్కాలి ఉన్నారు, మీరు కూర్చోమన్నారు, కూర్చున్నా. కూర్చుని చాలా పాతది క్యారవాన్లా ఉంటుంది. మనకంటే పెద్దోళ్ళు ఎవరు తీసుకోరు, ఉంటే పాత పడిపోయిన ఉంటాయి కదా లోపల అన్నీ, ఎవరో ఎవరిదో ఉంటుందని కూర్చున్నాను నేను.
అవును.
తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సూర్య వచ్చాడు. తను ఏదో షర్ట్ ఏదో మార్చుకుంటున్నాడు. అప్పుడు అర్థం తందే అనుకున్నాను, ఇదేంటి క్యారవాన్ ఇలా ఉందని అన్నాను.
No, I'm doing very middle class, lower middle class character, so it has to be in my eyesight అంతా అలా సెటప్ ఉంటే నాకు ఫీల్ అని చెప్పాడు.
గుడ్.
ఓహో అనుకున్నాను. అలాగా అదే అలా ఇన్స్పిరేషన్ నాకు. ఇప్పుడు ఇది నేను జనాల్లో కూర్చుని వాళ్ళతో నా కరీంనగర్లో ఊర్లలో వాళ్ళతో కలిసిపోయి కింద కూర్చునేవాడిని, చైర్లో కూర్చోడాలు లేకపోతే ఇవి కాకుండా లంచ్ బ్రేక్లో అరుగు మీద ఉంటే ఇంట్లో ఏదైతే ఇల్లు షూటింగ్ చేసామో అక్కడ అరుగు మీద పడుకునేవాడిని. అంటే అలా కలిసిపోయి న్యాచురల్గా ఉంటుంది, ఇంక పెద్దగా సపరేట్గా.
స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్లు ఉండవు, డైరెక్ట్గా క్యారెక్టర్లోనే ఉంటారు.
అవును, సో అది బాగా హెల్ప్ అయింది నాకు actually.
That is really good.
So అలా ఆలోచిస్తారు వాళ్ళు, Suriya like kind of actors.
Nice.
So అది మంత్రం.
మీరు ఫిల్ ఫిల్మ్ చూశారు, ఆడియన్స్కి ఏం చెప్తారు, ఏ సినిమా ఎందుకు చూడాలంటే?
కొత్త ప్రయత్నం, మంచి కథ, మంచి విలేజ్ ఒరిజినల్ స్టోరీ, మంచి సినిమా చూడాలంటే చూడండి.
Right, nice. నేను యాక్చువల్గా హీరోల గురించి అడుగుదాం అనుకున్నాను, but it is it is going to be a big discussion some other time.
Actual మంచి పని చేశారు, ఎందుకంటే నా ఇప్పుడు నా ఇంటర్వ్యూ మానేసి బ్రహ్మాజీ మహేష్ బాబు గురించి ఏమన్నాడో ఆ క్లిప్ వస్తుంది, ప్రభాస్ గురించి ఏమన్నాడో అదే వస్తుంది, ఈ మ్యాటర్ రాదు.
అదే.
బయట చిన్న చిన్న బిట్లలాగా మహేష్ బాబు గురించి, పవన్ కళ్యాణ్ గురించి, హీరోల గురించి అదే ఏమన్నాడు అదే వస్తుంది, ఈ సినిమాస్ గురించి రాదు. చాలా thanks, వేరే హీరోల గురించి అడగనందుకు.
ఆల్ the best. నేను చూస్తాను సినిమా రిలీజ్ అవ్వగానే. I hope అందరికీ నచ్చే విధంగా ఉంటుందని.
Sure sure,
All the best.
thank you so much, thank you.